Welcome to TG24TV. నేను మీ దివ్య. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పిల్లలకు అందించే డైట్ కాస్మెటిక్ ఛార్జీల పెంపు ప్రారంభోత్సవం కార్యక్రమంలో భాగంగా నరసింహులపేట మండల కేంద్రంలోని బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ కొత్త డైట్ కామన్ మెనూ పథకం ప్రారంభించి డైట్ మెనూ చార్ట్ ఆవిష్కరించిన స్థానిక ఎంపీడీఓ కె మాధవి, డిఎస్ఓ ప్రేమ్ కుమార్, మండల డిప్యూటీ తహసీల్దార్ సంజీవ ప్రారంభించారు.
ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ అన్ని సంక్షేమ హాస్టల్లో అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ప్రభుత్వం గురుకుల హాస్టల్ విద్యార్థులకు 40% డైట్ ఛార్జీలను పెంచిందన్నారు. ఈ కార్యక్రమంలో RI Akhil, social welfare officer Shivabhaskar, SC hostel warden Nukala Yaladri, BC hostel warden పైడిరాజుతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. పలు హాస్టల్లో విద్యార్థులతో డీజే ప్రోగ్రాం, డ్యాన్సుల ప్రోగ్రాం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు హాస్టల్లో నాణ్యమైన భోజనం అందించాలని అధికారులకు సూచించారు.
నమస్తే సార్, మీ అందరికీ, పిల్లలందరికీ కూడా నమస్తే అండి. ఫుడ్ ఇక్కడ బాగుంటుంది సార్, మంచి కేర్గా తీసుకుంటారు. ఫుడ్ వండే వాళ్ళు బాగా వండుతారు. మహేష్ అయినా అనిల్ అయినా వీళ్ళు పిల్లల్ని బాగా కేర్గా చూసుకుంటారు సార్. Food okay sir. కాకపోతే హెల్త్ పరంగా కూడా ఇక్కడ మెడికల్ అట్లా ఉంటే బాగుంటుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. వీక్లీ అయినా మంత్లీ అయినా చెకప్ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నాను సార్. నా సలహా ఇది ఒకటే సార్.
స్కూళ్ళ కన్నా హాస్టల్లే బాగుంది ఫుడ్ అంటాడు మా అబ్బాయి చెప్తాడు. మంచిగా ఇప్పుడు డైట్ ఛార్జీలు ప్రైవేట్ స్కూళ్ళ కన్నా గవర్నమెంట్ స్కూల్లే మంచిగా ఉంది. హాస్టల్ కూడా బాగా మంచిగా సౌకర్యాలు ఉన్నాయి. ఫుడ్, సేఫ్టీ, నీట్నెస్ అన్ని బాగున్నాయి. కానీ అబ్బాయి చెప్పినట్టు స్టడీ వల్ల ఒక సార్ నన్న వీళ్ళకు ఏ క్లాస్లో మ్యాథ్స్లో కానీ ఇలా తక్కువ నాలెడ్జ్ ఉందో అలా ఒక సార్ని పెట్టిస్తే బాగుంటుందని.
నా ముందున్న తల్లిదండ్రులకి, నా తోటి ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం. నా పేరు T Sampath, high school 10th class. ముందుగా చూసుకున్నట్టయితే అక్కడ మా బాత్రూమ్ కాడ మెట్లు చాలా మొత్తం విరిగిపోయి గలీజ్గా ఉండేది. అంటే గడ్డి మొలిచి బాత్రూమ్ పోవాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. సార్ వచ్చిన కొత్తలో 2 రోజులు ఈసారి ఏం చేస్తాలే అనుకున్నాం అందరం. తర్వాత తెల్లారి చూస్తే మొత్తం ఆడ మెట్లు కడుతురు. ఏందన్నా అంటే మన సార్ రా, మన సార్ మన కోసం చేపిస్తాను అని అనిల్ అన్న మహేష్ అని అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే బాత్రూమ్ అన్నిటి కలిపి ఒకటే లైట్ ఉండేది, పెద్ద లైట్. ఇప్పుడు 2 బాత్రూమ్ జాయిన్ చేసి ఒక మంచి లైట్ పెట్టారు. నైట్ బయటకు వచ్చి టాయిలెట్ పోయేదానికన్నా మొత్తం లైట్లు చుట్టూ తెల్లారినట్టే ఉండేది. అసలు తెల్లారుతుందా లేకుంటే చీకటి అవుతుందా తెలియకపోయేది మాకు. అలాగే అప్పుడు సోప్ బిల్లు కూడా మాకు చాలా తక్కువ వచ్చేది.
సార్ వచ్చిన కాంచి మొత్తం బిల్స్ అన్ని ఒకటేసారి వచ్చుడు చాలా. ఇంకా సార్ మంచి మంచి పనులను చాలా చేశాడు. ఫుడ్ వచ్చేది చాలా బాగుంది సార్. ఫుడ్కి అయితే ఇక్కడ ఏం డోకా లేదు. ఏం లేదు సార్, ఇక్కడ నైట్ ఒక స్టడీ అవర్ పెట్టిస్తే బడిలోను ఇక్కడ రోజు సాయంత్రం స్టడీ అవర్ పెట్టిస్తే చాలు సార్.
ఏ టైం కావాలి అది కూడా చెప్పు మీ స్టూడెంట్స్ తరపున. ఏ టైం? పొద్దున సాయంత్రం రెండు పూటలు కావాలా?
మార్నింగ్ సార్, మాకు పోవడానికి మార్నింగ్ స్టడీ అవర్స్ కాబట్టి టైం సరిపోతుంది సార్. ఈవినింగ్ పెట్టిస్తే.